ఇది మనం చూస్తున్న దారి విలేజ్ విలేజ్ నుండి విలేజ్ పోయే దారి. ఇది ముప్పై ఫీట్లతో ఉంటుంది. ఇదే దారి కానుకొని ప్రజెంట్ అయితే ఇది ఒకే ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మడానికి ఉన్నది. మనం చూస్తున్నట్టే వీడియోలో ఇది మనకు ఒక టెంపుల్ కూడా దగ్గర ఉంటుంది, ఒలిమిడి టెంపుల్. మనం చూస్తున్న వీడియో ఒక టెంపులేనండి. దాని మీద గుట్ట మీద మనకు దగ్గర చాలా దూరం ఉండడం వల్ల ఓన్లీ గోపురం ఒకటే అవుపడుతుంది. ఈ సైడు జనగామ జిల్లా పాలకుర్తి మండలం, పాలకుర్తి మండల కేంద్రానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. చుట్టూ మనకు అన్ని పంట పొలాలే. ఇది మనకి ఒక రెండు మళ్ళు వస్తాయి, పక్కకు మనకు పత్తి వేసి ఉంటుంది. మొత్తం ఒకే ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నది. రైతు దగ్గర మొత్తం టోటల్ ఆరు ఎకరాల సైడ్ ఉంటుంది. ఆరు ఎకరాల భూమిలో ఒకే ఎకరం రైతు రోడ్డుకే ఇస్తున్నాడు మనకు. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ఇరవై ఆరు లక్షలు చెప్తున్నారండి. కూర్చుంటే ఒకటి తగ్గే అవకాశం ఉంది. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి ఈ ల్యాండ్ అమ్మకానికి ఉన్నది. ఒకే ఎకరమైన భూమి చాలు నాకు, అందులో ఒక గెస్ట్ హౌస్ కానీ ఏదైనా తోట కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. నేల మాత్రం ఎక్సలెంట్, సూపర్ ఎర్ర నేల. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్రం రాష్ట్రం ఇచ్చే అన్ని పథకాలు వర్తిస్తున్నాయండి. మనం చూస్తున్నట్టు వీడియో చాలా బాగుంది. విలేజ్ కూడా ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది, బీటీ రోడ్కు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. క్లియర్ టైటిల్, రైతు దగ్గర నుండి ఈ ల్యాండ్ అమ్మకానికి ఉన్నదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Okay, thank you.